ఓం శ్రీ మాతృ నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ దుర్గమ్మ తల్లి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దుర్గమ్మ తల్లి అందించే సందేశం ఏమిటి అంటే కనుక, బిడ్డ గమనిస్తున్నారు, జాగ్రత్త. గోడ మీద పిల్లిలాగా చూస్తూ ఉన్నారు, నడి సముద్రంలో ముంచేయాలి అనే చూస్తున్నారు. ఎవరు ఎందుకు చూస్తున్నారు ఇప్పుడే తెలుసుకోవాలి, లేకుంటే చాలా వరకు కూడా నీకు నాశనమే అని చెప్పి ఏదో తెలియని సందేశంతో దుర్గమ్మ తల్లి మన ముందుకు వచ్చింది. మరి దుర్గమ్మ తల్లి ఏం చెప్పినా కూడా అది మన మంచి కోసమే, మన భవిష్యత్తు కోసమే అని చెప్పి మన అందరికీ కూడా తెలిసిన విషయమే కదా. కాబట్టి సందేశం వినే ముందు, వీడియోలోకి వెళ్ళే ముందు కింద కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా జై దుర్గమ్మ తల్లి అని చెప్పి టైప్ చేయండి. ఇక మనం ఆలస్యం చేయకుండా దుర్గమ్మ తల్లి యొక్క సందేశం ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. బిడ్డ గమనిస్తున్నారు, జాగ్రత్త అనే మాట ఎందుకు చెప్పానో నీకు అర్థమైంది అని చెప్పి అనుకుంటున్నాను. ఎవరో కాదు బిడ్డ, నీ యొక్క సొంత వారిలోనే, నీ యొక్క సొంత బంధువుల్లోనే ఒక రకంగా చెప్పాలి అంటే నీకంటూ ఎవరైతే ఉన్నారో వారిలోనే నీ యొక్క ప్రతి అడుగును, నీ యొక్క ప్రతి కదలికను, నువ్వు చేసే ప్రతి పనిని, నీకు వచ్చే ప్రతి రూపాయిని, నువ్వు చేయించుకునే ప్రతి వస్తువును, నువ్వు ధరించే ప్రతి గుడ్డను కూడా గమనిస్తున్నారు. ఎందుకు ఇంతలా గమనిస్తున్నారు, అసలు దీనివల్ల వారికి వచ్చే ప్రయోజనం ఏమిటి అన్న విషయానికి వస్తే, ఒక వ్యక్తిని వేరొక వ్యక్తి గమనిస్తున్నారు అంటే ఆ వ్యక్తి మీద ఆ మరొక వ్యక్తికి అమితమైన ప్రేమైనా ఉండి ఉండాలి, లేదా అమితమైన ద్వేషమైనా ఉండి తీరాలి. అయితే ఇక్కడ నిన్ను గమనించే వ్యక్తికి మాత్రం నీ మీద ద్వేషమే తప్ప ప్రేమ లేదు. మరి ద్వేషం ఎక్కడి నుంచి వచ్చింది? నువ్వు ఏదైనా అన్యాయం చేసావా? లేదంటే నీ కారణంగా వారు ఏమైనా నష్టపోయారా? నీ కారణంగా వారు ఏదన్నా డబ్బుని కానీ, ఆస్తిని కానీ, వస్తువుని కానీ, మనిషిని కానీ కోల్పోయారా అంటే అసలు ఏమీ లేదు అనే చెప్పాలి. మరి ఎందుకు ఇంత ద్వేషం అన్న మాటకి వస్తే దానికి కూడా చెప్తాను, జాగ్రత్తగా వినుబిడ్డ. ఈ యొక్క గమనించే గోడ మీద పిల్లి లాంటి వ్యక్తి నీ మీద ద్వేషం పెంచుకోవడానికి ప్రత్యేకమైన కారణాలు ఏవీ కూడా లేవు. అన్నీ కూడా సాధారణమైన కారణాలే. మొదటిగా ఆ వ్యక్తి ఎవరు అంటే కనుక నీ తోడుగా ఉండే వ్యక్తి. అంటే నువ్వు ఎలా అయితే ఇంటికి వచ్చావో తను కూడా ఈ ఇంటికి అలాగే వచ్చింది. కాకపోతే నీకంటే ముందు వచ్చింది. అయితే ఈ వ్యక్తి నువ్వు ఎప్పుడైతే ఈ ఇంట్లో అడుగు పెట్టావో అప్పటి నుంచి కూడా నీ యొక్క ప్రతి కదలికను కూడా గమనిస్తూ ఉంది. ఎందుకు అంటే కనుక నువ్వు ఎంతవరకు తెలివైన దానివి, ఎంతవరకు సమస్య పరిష్కరించగలుగుతావు, ఏదైనా సమస్య వచ్చినప్పుడు నీ యొక్క మానసిక స్థితి ఏ విధంగా ఉంటుంది, ఎదుటి వ్యక్తులకు నువ్వు భయపడుతున్నావా లేదా, ఆ వ్యక్తులకు సమాధానం చెప్పే తెలివితేటలు నీలో ఉన్నాయా అని చెప్పి గమనిస్తూ ఉంది. ఇన్ని గమనించగా ఆ వ్యక్తికి తెలిసిన విషయాలు ఏంటి అంటే కనుక నీకు ఆ వ్యక్తి కంటే ఎక్కువ తెలివితేటలు ఉన్నాయి అని చెప్పి, ఎదుటివారికి పెద్దవారైతే గౌరవం ఇస్తావు అని చెప్పి, చిన్నవారికైతే ప్రేమను చూపిస్తావు అని చెప్పి, ఎవరితోనైనా కానీ వెంటనే ఒక మాట నిన్ను వారిని వారు అన్నప్పుడు వారికి ఎదురు సమాధానం చెప్పకుండా వెంటనే వారి కింద తల వంచుకుంటావు అని చెప్పి, అక్కడ నీ యొక్క మెతక బుద్ధి, మొహమాటపు బుద్ధిని తను పరిశీలించిందన్నమాట. దీని కారణంగా ఆ యొక్క వ్యక్తులు ఎవరైతే నీ మీద ద్వేషం చూపించే వారి లిస్టులో ఉన్నారో మరికొంతమందిని తన వైపుకు కేటాయించుకొని వారితో కూడా నీ గురించి చర్చించి లేనిపోని నిందలను నీ మీద మోపి, ఒక పని చేస్తే మరొక పని చేశావు అని చెప్పి నీవు గౌరవం ఇచ్చి మాట్లాడినప్పుడల్లా అవతలి వ్యక్తులను నువ్వు తిడుతున్నావు అని చెప్పి, నీకు పొగరు గరణా లెవెలు ఇంకా ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఏవేవో నీకు ఉన్నాయి అని చెప్పి తను నలుగురిలో నీ గురించి అలుసుగా మాట్లాడటం, నీ గురించి 10 మందికి చులకనగా చెప్పడం, నువ్వు ఎక్కడికైనా వస్తే ఎవరిలో కలవవు, ఎవరితో మాట్లాడవు అని చెప్పి చిత్రీకరించడం, అవతలి వారి యొక్క దృష్టిలో నీ మీద పూర్తిగా తప్పుడు భావన అనేది కలిగేలా చేసింది. ఎందుకు అంటే కనుక తను నీకు తోడుగా ఉండే వ్యక్తి కాబట్టి తను నీకంటే ఎప్పుడూ పై స్థాయిలో ఉండాలి, నీ కింద ఎప్పుడూ లొంగకూడదు. ఇంకొక పాయింట్ ఏంటి అంటే తనకంటే నువ్వు తెలివైన దానివి, తనకంటే అందమైన దానివి, తనకంటే చురుకైన దానివి, తనకంటే కూడా ఎక్కువ ముందు చూపు కలిగిన దానివి. ఇవి ఏవి కూడా తనలో లేనందున కేవలం మనుషుల్ని మాత్రమే తన మాటలతో వశం చేసుకునే శక్తి తప్ప ఇంకా ఎక్స్ట్రా క్వాలిటీస్ ఏవి కూడా తనలో లేనందున అందరినీ బుట్టలో వేసుకుని నిన్ను తొక్కాలి తొక్కాలి అని చెప్పి పదే పదే ప్రయత్నిస్తూ ఉంది. ఇదే కొంతకాలం నుంచి నడుస్తూ ఉంది. ఈ విషయాలు అన్నీ కొద్దో గొప్ప నీకు తెలిసినప్పటికీ కూడాను కొన్ని కొన్నిసార్లు ఈ యొక్క విషయాల పట్ల నీకు వేరే వారు కూడా వచ్చి చెప్పినప్పటికీ కూడా ఎవరి పాపాన వారే పోతారు. నేను ఆ నలుగురితో మంచిగా ఉంటాను, నా గురించి తెలిసిన వాళ్ళకి నేనేంటో బాగా తెలుసు, నన్ను ఒకరు వేరేగా గొప్పగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు అని చెప్పి ఎక్కడికక్కడ నోరు విప్పకుండా సైలెంట్గా ఉంటూ నీ పని మాత్రమే నువ్వు చూసుకుంటూ నలుగురిలోకి వెళ్ళినప్పుడు వారినే తోడుగా, అంటే ఎవరైతే నీకు శత్రువుగా ఉంటున్నారో వారినే తోడుగా చేసుకుని వారి వెన్నంటే తిరుగుతూ ఉండడం వల్ల ఇంకాస్త వారికి నీ మీద చులకన ప్రభావం అనేది ఎక్కువైపోయింది. ఇక్కడ పూర్తిగా చెప్పుకోవాల్సిన విషయం ఏమిటి అంటే కనుక, బిడ్డ ఎప్పుడైనా కానీ నీకు కొన్ని మాటలు చెప్తాను, జాగ్రత్తగా విను. ఇప్పుడు నేను చెప్పే మాటలు 10 మందిలో నీవు ఏ విధంగా ప్రవర్తిస్తే నీ యొక్క తెలివిని గుర్తిస్తారు, నీ యొక్క మంచితనాన్ని గుర్తిస్తారు. జీవితం అంటే ఏంటి, ఏ విధంగా ఉంటే జీవితంలో ఆనందంగా ఉండగలుగుతావు, జీవితంలోకి అదృష్టాలు ఆహ్వానించుకోవాలి అంటే ఏం చెయ్యాలి, అనారోగ్య సమస్యలు రాకుండా ఉండాలి అంటే ఎలా ఉండాలి, ఈ యొక్క మాటలు నీ జీవితంలో ఎన్నో మార్పులను తీసుకురావడంలో పాటుగా నీ శత్రువులని నువ్వు ఎటువంటి హాని అంటే ఎటువంటిది చేయకుండా వారి నుంచి, వారి యొక్క శత్రుత్వం నుంచి, వారి యొక్క కన్ను దృష్టి నుంచి పూర్తిగా నువ్వు బయటపడగలుగుతావు. అయితే మొదటిగా నువ్వు మంచిదానివా, నువ్వు చెడ్డదానివా, లేదంటే నీ వెనుక డబ్బు ఉందా, లేదంటే నీకు సొమ్ము ఉందా, లేదా నీకు బంగారం ఉందా, నీ చుట్టూ 10 మంది ఉన్నారా అనేది ఇక్కడ ఎవ్వరు కూడా పట్టించుకోరు. నువ్వు 10 మందిలో ఏదైనా ఒక ఫంక్షన్కి వెళ్ళావు అంటే కనుక ఆ 10 మందిలో నీకంటూ ఒక ప్రత్యేకతను ఏర్పరచుకోవాలి. అంటే కనుక 10 మందితో మాట్లాడే విధానం బాగుండాలి. అలాగే నిన్ను ఎవ్వరూ కూడా పలకరించలేదు, వారిని నేనెందుకు పలకరించాలి అన్న ఇది పోకుండా అందరితో కూడా ముందుగా నువ్వే మాట్లాడాలి. ఒకరు నీకు విలువ ఇవ్వలేదు, వారితో నేను మాట్లాడకూడదు అని చెప్పి నువ్వు అనుకోకూడదు. ఎందుకంటే ఒక ఫంక్షన్ 2 గంటలు 3 గంటలు అక్కడ ఉండి నువ్వు పక్కకు వచ్చేసేదానివే. కానీ ఈ 2-3 గంటల యొక్క పరిచయాలు, మాటలు 3 సంవత్సరాల వరకు జనాలు గుర్తుపెట్టుకుంటారు. కాబట్టి నలుగురిలోకి వెళ్ళినప్పుడు నలుగురితో నవ్వుతూ నీ దగ్గర ఉండే తెలివితేటలన్నింటినీ కూడా చూపించి మాట్లాడే విధానాన్ని మార్చుకుని ఒకరి కింద లొంగినట్లుగా మాట్లాడితే నీ యొక్క విలువ ఆటోమేటిక్గా పెరిగిపోతుంది. ఇక్కడ నీకు వచ్చే అదృష్టం ఏమిటి అంటే, ఎవరైతే నిన్ను శత్రువుగా భావిస్తూ ఉన్నారో వారి యొక్క మాటలన్నీ కూడా బూడిదలో పోసిన పన్నీరు అయిపోతాయి. ఎందుకలా అంటే కనుక ఆ యొక్క చెప్పిన వారు ఆ అమ్మాయి చక్కగా మాట్లాడుతుంది కదా, లేదా అబ్బాయి చక్కగా మాట్లాడతాడు కదా, ఎందుకు ఇలా చెప్తుంది, తనదే ఏదో ఫాల్ట్ ఉంటుంది, ఆ అమ్మాయి మంచిగానే ఉంది అని చెప్పి ఒక్క మాటతో వారి యొక్క చాడీలన్నింటినీ కూడా తీసివేస్తారన్నమాట. ఇక తర్వాతది ఏంటి అంటే కనుక, బిడ్డ నువ్వు సంతోషంగా ఉండాలి అంటే గతాన్ని మర్చిపోవాలి, నీకు హాని చేసిన వాళ్ళని మర్చిపోవాలి, నీ మీద పడి ఏడ్చే వాళ్ళని మర్చిపోవాలి. నీతో పాటు ఇప్పుడు ఏదైతే ఉందో అదే నీది. నువ్వు చేస్తున్న పనిని సంతోషంగా చేసుకుంటూ నీకు ఏదైనా అనారోగ్య సమస్యలు ఉన్నాయి, నేను లేను అని చెప్పి చెప్పట్లా, ఈ అనారోగ్య సమస్యలను సైతం గెలిచి ఆరోగ్యవంతురాలుగా నువ్వు మారడానికి చేసే ప్రక్రియలు ఏవైతే ఉన్నాయో నువ్వు సంతోషంగా ఉండటం, టైంకి తినడం, టైంకి పడుకోవడం, రోజు కాసేపు చక్కగా నవ్వేటట్లుగా నీ యొక్క మనసుని ప్రిపేర్ చేసుకోవడం, నీకు సంతోషాన్ని కలిగించే వారితో మాట్లాడడం, అంతేకాకుండా ఒక 40 నిమిషాలు వాకింగ్ కానీ యోగా కానీ ఎక్సర్సైజ్ కానీ చేసుకోవడం, రోజంతా కూడా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండేలా ప్లాన్ చేసుకోవడం, మంచిగా మంచినీళ్ళు తాగడం, ఇలా నీ యొక్క దినచర్యను ఆరోగ్యంగా మార్చుకోవడానికి నువ్వు చేసే పనులు నువ్వు చేస్తూ ఉండాలన్నమాట. దీనివల్ల నీ యొక్క ఆరోగ్యంతో పాటు ఆనందంతో పాటు ఆయుష్ కూడా పెరుగుతుంది. ఇక మనసులో అలజడి, మనసులో బాధలు అన్నింటినీ కూడా తుడిచిపెట్టి వేయడం కోసం ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకో. శివనామస్మరణం, నా నామస్మరణంతో నీ యొక్క మనసంతా కూడా ఎప్పుడూ కూడా ప్రశాంతకరమైన వాతావరణం నిండేలా చేసుకో. రోజు ఒక అర్ధగంట సేపు ధ్యానం చేసుకో. ధ్యానంలో నీ యొక్క శరీరంలో ఉండే నెగిటివిటీ అంతా కూడా వెళ్ళిపోయి నీ శరీరం అంతా కూడా పాజిటివ్గా మారుతుంది. ఎవరైతే నిన్ను ముంచాలి అని చెప్పి చూస్తున్నారో వారి గురించి నీ యొక్క ఆలోచనల వల్ల నీ యొక్క మనసంతా కూడా కొంచెం విషంలాగా మారిపోతూ ఉంటుంది. ఆ విషయాన్ని కూడా అమృతం చేయగలిగే శక్తి ఈ యొక్క ధ్యానంలో ఉంటుంది. కాస్త ధ్యానం చేసుకో. అంతేకాకుండా ఎప్పటి పనులు అప్పుడు ఇష్టంగా ప్రశాంతంగా చేసుకో. ఈ విధంగా చేసుకోవడం వల్ల ఎటువంటి ఆందోళన, భయం అనేవి మనసులో కలగకుండా ఉంటాయి. ఒకరు మాట్లాడితేనే మాట్లాడాలి అనే ఈగోలు, ఒకరు ఫోన్ చేస్తేనే చెయ్యాలి అనే ఇది ఎప్పుడూ కూడా మనసులో ఉంచుకోవద్దు. ఎందుకు అంటే కనుక నీకులాగానే అవతలి వారు కూడా ఆలోచిస్తారు. కాబట్టి నీకు ఎవరితోనో మాట్లాడాలనిపిస్తే మొహమాటం లేకుండా ఫోన్ చేసి మాట్లాడు. వారు ఏమైనా కూడా అనుకోని నీకు ఎవరినైనా ఒక మాట అడగాలి అనిపిస్తే భయం లేకుండా అడిగేస్తే వారు ఏదైనా కూడా అనుకోని. ఇక్కడ నేను చెప్పేది ఏంటి అంటే కనుక నిన్ను నువ్వు ప్రేమించుకోవాలి, నిన్ను నువ్వు గౌరవాన్ని ఇచ్చుకోవాలి, నిన్ను నువ్వు జాగ్రత్తగా చూసుకోవాలి. అప్పుడే నీ ఆరోగ్యంతో పాటు ఆనందంతో పాటు ఆయుష్ పెరుగుతుంది, నీలో తెలివితేటలు పెరుగుతాయి, సమాజంలో నీకంటూ ఒక ప్రత్యేకమైన విలువ అనేది దక్కుతుంది. అర్థమైంది కదా? ఇంకా తర్వాత నువ్వు అన్నింటికంటే కూడా తెలుసుకోవాల్సిన మరొక ముఖ్యమైన విషయం, ఇక్కడ గోడ మీద పిల్లిలాగా చూస్తూ ఉన్నారు కదా, గుంట నక్కల్లాగా మిమ్మల్ని ఎప్పుడూ పీక్కు తిందామా అని చెప్పి అటువంటి వాళ్ళ యొక్క ఆట ఎలా కట్టించాలి అంటే ఇంట్లో గొడవలు పెట్టుకోకూడదు బిడ్డ. నువ్వు గొడవ పడిన రోజు ఇల్లంతా కూడా చాలా చాలా నెగిటివ్గా ఉంటుంది. ఇంట్లో ఏ పని చేయబుద్ధి కాదు, ఎక్కడికి వెళ్ళాలి అనిపించదు, మనసంతా చిరాకుగా గందరగోళంగా అనిపిస్తుంది. అవునా కాదా? ఎప్పుడైతే నువ్వు ఇంట్లో ఏ గొడవలు పెట్టుకోకుండా ప్రశాంతంగా ఉంటావో ఇంటి వాతావరణం అంతా కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఇంట్లో ఎప్పుడూ కూడా మనశ్శాంతిగా ఉండటం వల్ల పాజిటివిటీ అనేది పెరుగుతుంది. మనసంతా కూడా ప్రశాంతంగా ఉండడం వల్ల తిన్న అన్నం చక్కగా జీర్ణమవుతుంది. కడుపు నిండా తినొచ్చు, కంటి నిండా నిద్రపోవచ్చు. అంతకంటే ఈ జన్మకి ఇంకేం కావాలి చెప్పు. కాబట్టి నువ్వు గొడవలు పడడం వల్ల అవతలి వారిలో మార్పులు రావు. వారు మారాలి అనుకుంటేనే వారిలో మార్పు వస్తుంది. వారు ఏదైనా చెయ్యాలి అనుకున్నప్పుడు నువ్వు వద్దు అంటే అది ఆగదు. వారు చెయ్యాలి అనుకున్న పని ఖచ్చితంగా చేసి తీరుతారు. ఇక్కడ నువ్వు ఎవరినీ మార్చలేవు. ఎవరినీ కూడా బాగు చెయ్యాలో అనే లేదంటే ఇంకేదైనా సాధించాలి అనో వారిలో మోటివేట్ చేయాలనో నువ్వు చేయగలిగినా కూడా అవి నీ వల్ల కానప్పుడు నువ్వు వదిలిపెట్టడమే తప్ప వాటిని పట్టుకుని వేలాడడం వల్ల నిన్ను నువ్వు కోల్పోతావన్న విషయాన్ని గుర్తుంచుకో. ఇక తరువాతది, ఎప్పుడైనా కానీ మనసుకు ఏదైతే అనిపిస్తుందో, నీ మనసుకి ఎవరితో మాట్లాడితే సంతోషంగా ఉంటుంది, ఎవరు నీకు గౌరవాన్ని విలువను ఇస్తున్నారు అనిపిస్తుంది, ఎవరు నీ కోసం ఎదురు చూస్తూ ఉంటారు అని చెప్పి అనిపిస్తుంది. అలా అటువంటి వారితో ఎక్కువ సమయాన్ని పంచుకో. దానివల్ల అవతలి వారిలో ఎటువంటి స్వార్థం, ఈర్ష, అసూయ అనేవి ఉండని కారణంగా నీ మంచి కోరే మాటలు ఎప్పుడూ కూడా చెప్తూ ఉండడం వల్ల నీవు ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండగలుగుతావు. అలా కాకుండా నీ మనసుని పాడు చేసి ఎప్పుడూ కూడా నువ్వు అలా నువ్వు ఎలా, నీకు అది ఉంది, నీకు ఇది ఉంది అని చెప్పి నీ మీద పడి ఏడ్చే వాళ్ళతోటి నువ్వు మాట్లాడుతూ ఉండడం వల్ల నీలో నెగిటివిటీ అనేది పెరిగి లేనిపోని తలనొప్పులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఎవరైతే ఏడుస్తున్నారో, ఎవరైతే నీకు నరదృష్టిని చూపిస్తున్నారో, ఎవరైతే మీరు చల్లగా ఉంటే కుళ్ళి కుళ్ళి మండిపోతూ ఉన్నారో అటువంటి వారి యొక్క నరదృష్టిని తొలగించుకోవడం కోసం బిడ్డ ఏదైనా ఒక అమావాస్య రోజు ఏం చేస్తావు అంటే కనుక చక్కగా సాయంత్రం 6 గంటల నుంచి రాత్రి 12 గంటలలోపు ఒక పచ్చటి నిమ్మకాయను తీసుకో. ఆ నిమ్మకాయని నిలువుగా కొయ్యి. కోసిన తర్వాత ఒక నిమ్మబద్ద మీద పసుపు రాయి, మరొక నిమ్మబద్ద మీద కుంకుమ రాయి. ఈ రెండు నిమ్మబద్దలను తీసుకుని వెళ్ళి
నీ యొక్క మెయిన్ డోర్ ఏదైతే ఉంటుందో, ప్రధాన ద్వారం, ఇంట్లోకి వచ్చే వాకిలి ఏదైతే ఉంటుందో ఆ వాకిలికి రెండు పక్కలా కూడా పెట్టు. తర్వాత ఆ నిమ్మబద్దల మీద ముద్ద కర్పూరం బిళ్ళల్ని పెట్టు. తర్వాత ఆ కర్పూర బిళ్ళల్ని వెలిగించు. ఈ విధంగా ప్రతి అమావాస్యకి కూడా చేసుకోవడం వల్ల ఈ గోడ మీద పిల్లుల్లాగా చూసి నిన్ను సముద్రంలో ముంచాలి అని చెప్పి చూస్తున్నారో, ఎవరి యొక్క ఏడుపులు నీ మీద పడి నీ జీవితం అనేది అడుగంటిపోతూ ఉంటుందో వారి ఏడుపులు అనేవి పూర్తిగా పోతాయి. నరఘోష పోతుంది, నరదృష్టి పోతుంది. నువ్వు ఏ పని చేసినా ఆ పనిలో కలిసి వస్తుంది. నీ ఆరోగ్యం బాగుంటుంది. ఇంట్లో ఉండే నెగిటివిటీ అంతా కూడా వెళ్ళిపోతుంది. ఇల్లంతా కూడా పాజిటివ్గా ఉంటుంది. కుదిరితే అమావాస్య రోజు బూడిద గుమ్మడికాయతోటి ఇంటి బయటకి వెళ్ళి దిష్టి తీసేసి బూడిద గుమ్మడికాయని పగలకొట్టేసి, దీనివల్ల ఇంటికి ఉన్న దిష్టి, ఇంట్లో ఉండేవారి చెడు శక్తి, ఇంట్లో మీ మీద పడి ఏడ్చే వాళ్ళ యొక్క నరఘోష అంతా కూడా వెళ్ళిపోతుందన్నమాట. ముఖ్యంగా ఒక 9 ఎండుమిరపకాయను తీసుకుని ఒక దారాన్ని గుచ్చి దానికి ఒక నిమ్మకాయ కూడా గుచ్చి దాన్ని ప్రధాన ద్వారానికి కట్టుకోవాలి. దీనివల్ల ఇంటి మీద పడి ఏడ్చే వాళ్ళ యొక్క నరఘోష అనేది ఇంటిని తాకకుండా ఉంటుంది, ఇంట్లో వారిని తాకకుండా ఉంటుంది. బిడ్డ, ఈ చిన్న చిన్న పనులు చేసుకోవడం వల్ల నీ మీద, నీ కుటుంబం మీద పడి ఏడ్చేవారి యొక్క ఏడుపులు, నరఘోష, నరదృష్టి, అంతేకాకుండా నీకు ఎటువంటి దోషాలు ఉన్నా అవన్నీ కూడా పోయి నువ్వు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. అర్థమైంది కదా అని చెప్పి ఈరోజు దుర్గమ్మ తల్లి మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించింది. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది, మనం అర్థం చేసుకోవాలి. కానీ మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనుకుంటున్నాను. నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో జై దుర్గమ్మ తల్లి అని చెప్పి కామెంట్ చేయండి. రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు దుర్గమ్మ తల్లి యొక్క ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. జై దుర్గమ్మ తల్లి.